నాలుగు జిల్లాల భక్తుల ఇలవెల్పు నల్లమలలో కొలువుదీరిన శ్రీదేవి భూదేవి సమేత సర్వ నరసింహస్వామి కళ్యాణం ఏడేళ్లుగా ఆగింది. ప్రతి నెల పౌర్ణమి రోజున స్వామి జన్మ నక్షత్రమైన స్వాతి నాడు కళ్యాణాన్ని జరిపించడం ఆనవాయితీ. కూలిన ధ్వజస్తంభం పునః పునర్నిర్మాణం చేయకపోవడంతో స్వామి కళ్యాణాలు నిలిచిపోయాయి. నల్లమల అటవీ ప్రాంతంలో నంద్యాల ఒంగోలు ప్రధాన రహదారిలో వెలిసిన నరసింహ దర్శనానికి నంద్యాల, కర్నూలు, వైఎస్ఆర్ ప్రకాశం జిల్లాల నుంచి భక్తులు వస్తుంటారు. మౌలిక వసతులు కల్పనకు దేవాదాయ శాఖ ఇరవై లక్షలు విడుదల చేసింది. ఆలయం ముందు భాగంలో కూలిపోయిన రాతి కట్టడం, ఇతర మౌలిక అంశాల పునరుద్ధరణకు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఒకటి పాయింట్ అరవై కోట్లు మంజూరు చేశారు. ప్రహరీ, ఇతర నిర్మాణం పనుల్లో నాణ్యత పాటించకపోవడంతో కొంతమేర రక్షణ గోడ కూలింది. రెండున్నర ఏళ్లవుతున్నా పనులు చేపట్టడం లేదు. ఆలయానికి ఇరవై ఒక్క ఎకరాల పొలం ఉండగా కౌలు తల నీలాలు, స్వామికి భక్తులు అందించిన కానుకలు, ప్రధాన ఉప ఆలయ హుండీల ద్వారా సుమారు ముప్పై లక్షలకు పైగానే ఆదాయం వస్తుంది. డిజైన్ మార్చడంతో పనులు నెమ్మదించాయి. వేగవంతం చేస్తామని ఆలయ కార్యనిర్వహణాధికారి నర్సయ్య పేర్కొన్నారు.
స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.